ఒక నది సరస్సున, ఒక నది ఒడ్డున ఓ జింక పిల్ల ఉందండి. జింక పిల్లతో పాటు మరికొన్ని జింక పిల్లలు, ఆ జింక తల్లిదండ్రులు, స్నేహితులు అందరూ ఉన్నారండి. బాగా వినండి. ఆ జింక పిల్ల ఏం చేసిందంటే, విపరీతమైనటువంటి దాహం అవుతుందని చెప్పేసి, దాహం అవుతుంది, కాస్త దాహము చేత తీర్చాలని చెప్పేసి ఆ జింక పిల్ల జింక పిల్లతో కలిసి మరి జింక కొన్ని జింకలల్లా ఆ నది ఒడ్డున వచ్చి నీళ్లు తాగుతూ ఉన్నాయండి. బాగా వినండి. నీళ్లు తాగుతూ తాగుతున్నటువంటి ఆ జింక పిల్ల మరికొన్ని జింకలల్లా తాగిన తర్వాత అవి గడ్డకు ఒడ్డుకు వచ్చాయి. కానీ ఈ జింక పిల్ల మాత్రం అక్కడే ఉంది. మరి ఈ జింక పిల్లకి ఏమనిపించిందో తెలియదు కానీ, బాగా వినండి, ఈ జింక పిల్లకి ఏమనిపించిందో తెలియదు కానీ తాగినంత వరకు తాగి బాగా హాయిగా ఉందని, సంతోషంగా ఉందని, వెచ్చగా ఉందని ఇంకాస్త లోతుకు వెళ్దామని చెప్పేసి ఈ జింక పిల్ల వెనక వెళ్తున్నటువంటి తన స్నేహితులను, తన తల్లిని, తండ్రిని ఎవరిని పట్టించుకోకుండా ఆ జింక పిల్ల అలాగూ ముందుకు వెళ్తూ ఉంది. బాగా వినండి. ఆ నదిలో లోపట దాగి ఉన్నటువంటి విష జంతువులు ఉన్నాయనే జ్ఞానము లేదండి. ఆ నది లోపట ఒక భయంకరమైన ముసలి ఉంది. ఈ ముసలి ఎలాంటిదంటే నటించే తత్వం లాంటిది. మీరు చూసారో లేదో, ముసలి ఎలాంటిది? నటిస్తూ ఉంటుందండి. ఎంత నటిస్తుందంటే ఆ నదిలో ఉంటుందండి, నీళ్ళ మీదనే అలాగనే ఉంటూ ఏమాత్రం సప్పిడి, ఏమాత్రం నీళ్ళ అలచడ రాకోకుండా భద్రంగా తన బాడీని తను కాపాడుకుంటూ నీటిలో ఉంటుంది. వినండి, బాగా వినండి, వింటున్నారా మాటలు? నీటిలో తన బాడీని కాపాడుకుంటూ తన శరీరం అధికమైన బరువు ఉంటుందండి. అంత బరువు కలిగిన తన శరీరం మునిగిపోనివ్వకోకుండా, సప్పిడి కానివ్వకోకుండా, అలజడి కానివ్వకోకుండా ఆ జింక పిల్లను వేటాడి తినాలని చెప్పేసి అది అలాగున ఉండిపోయింది. పాపం జింక పిల్లకు తెలియదు కదండి, తెలియదు కదా జింక పిల్లకు, అమాయకురాలు కదండి. నీళ్లు తాగింది కడుపు నిండా, సేద తీరుదామని చెప్పేసి పక్కకు వెళ్ళకోకుండా ఈత కొడతాము, హాయిగా ఉంది, సంతోషంగా ఉంది, వెచ్చదనం ఉందని చెప్పేసి లోపలికి వెళ్ళడం ప్రారంభించిందండి. మీకు తెలుసో తెలియదో, ఈ జంతువులకి ఈత నేర్పించాల్సిన పని లేదండి. జంతువులకి ఈత నేర్పించకుండానే కాళ్ళతోనే ఈదుతూ ఉంటుంది. ఈ జింక పిల్ల అలాగా లోపలికి వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది, వెళ్తుంది. అమాంత దూరాన ఒక ముసలి దాని కొరకు ఎదురు చూస్తూ ఉంది. వింటున్నారా నా మాటలు? ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు తినేద్దామా.
చూస్తుంది చూస్తుంది జింక పిల్ల అలాగ వెళ్తున్నది వెళ్తున్నది. ఒడ్డున ఉన్నటువంటి ఆ జింక పిల్ల తల్లి, ఆ జింక పిల్లతో పాటు ఉన్నటువంటి మరికొంతమంది కూడా ఉన్నవి. అవన్నీ కూడా ఈ ముసలి అక్కడ ఉన్నది గ్రహించి ఎవ్వరు కూడా ఆ జింక పిల్లను రక్షించడానికి ముందు రావడం లేదు. కాపాడుదామని ఏ ఒక్కటి ముందుకు రావడం లేదు. ఆ జింక పిల్లకు తెలియడం లేదు. ముందుకు వెళ్తూనే ఉంది, కానీ వెనక్కి వద్దాము, వెనక్కి వెళ్ళిపోదాము అని గ్రహింపు లేదు. వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. వెంటనే అక్కడున్న ముసలి ఒక్కసారిగా ఆ జింక పిల్లను నలుమేతం పట్టుకుందామని ఆ నీళ్ళ నుండి ఒక్కసారిగా దుంకిందండి. ఒక్కసారిగా దుంకేపాటికి ఇంత జానడంత బెత్తడంత గ్యాప్లో నుండే ఆ జింక పిల్ల తప్పించుకోవడం జరిగిందండి. తప్పించుకుంది. బాగా వినండి, తన నోట పడవలసిన ఆ జింక పిల్ల తప్పించబడింది. కానీ అక్కడి నుండి ఒడ్డుకి రావాలి కదా. ఇప్పుడు ఇంట్లో ఉన్న మాటలు, ఆ నీటిలో నుండి ఒడ్డుకి రావాలి. మీరు బాగా వినండి, భూమి మీద దాని పరుగు వేగవంతమైనది. ఎంత వేగంగా పరిగెత్తగలుగుతుందంటే అంత వేగంగా పరిగెత్తగలుగుతుంది. కానీ నీటిలో పరిగెత్తగలుగుతుందా చెప్పండి? నీటిలో నీటిలో పరిగెత్తలేదు. మరి ముసలి భూమి మీద నట్ట నడుకగా వస్తూ ఉంటుంది, కానీ నీటిలో ఎలా ఉంటుంది దాని వేగం చెప్పండి చెప్పండి. ముసలి నీటిలో వేగము అపరిమితమైనది, భూమి మీద పరిగెత్తలేదు. జింక భూమి మీద విపరీతంగా పరిగెత్తగలుగుతుంది, కానీ నీటిలో, వింటున్న మాటలు, జానడంత దూరం తప్పించుకుంది. ఈత కొడుతుంది కొడుతుంది. ఒడ్డున్నటువంటి కొన్ని జింకలన్నీ చూసాయి, ఏ జింక కూడా ముందుకు రావడం లేదు కాదు కదా, ఉరుకుతున్నాయి. కానీ తన కన్నటువంటి తల్లి జింక ఏం చేసిందో తెలుసా? అయ్యో నా కూతురు చనిపోబోతుంది, నా కూతురు ఆహారమైపోతుంది అని చెప్పి ఒడ్డునున్నటువంటి ఆ జింక తల్లి వెంటనే అడ్డదారిలో వచ్చిందండి. వింటున్నారా? స్ట్రైట్ రాలే. స్ట్రైట్ వస్తే రక్షించుకోవడం కష్టం, కాపాడుకోవడం కష్టం, రక్షించడం కష్టం, కాపాడుకోవడం కష్టం అని చెప్పేసి ఆ ముసలి వచ్చే ఆ రస్తను లేదా ఆ ముసలి ప్రయాణించే ఆ మార్గాన్ని ఈ తల్లి జింక చూసి వెంటనే ఆ ముసలి వచ్చే ఆ మార్గానికి అడ్డంగా ఏం చేసిందండి? అడ్డంగా వచ్చేసిందండి. వచ్చేసింది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఆ ముసలి ఏం చేస్తుందంటే ఈ జింక పిల్లని తినడానికి వస్తుంది. ఆ తల్లి జింక పిల్ల అలాగున వచ్చేసి ఆ ముసలికి జింక పిల్లకు మధ్యలో వచ్చేసిందండి. మధ్యలో వచ్చేసింది. మధ్యలో రావడం రావడం ఏం చేసిందంటే ఈ ఈ యొక్క ముసలి ఆ జింక తల్లి జింకను అమాంతాన కొరికి మింగేసి బొట్టు లోపలికి లాక్కొని వెళ్ళిందండి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, తప్పించబడి కాపాడబడింది, కానీ తల్లి ఏమైపోయిందమ్మా చెప్పండి? తల్లి ఏమైపోయింది? ఆహారంగా మారిపోయింది. తను ఆహారంగా మారింది కాబట్టి పిల్ల బ్రతికింది. తన ఆహారంగా ముసలికి మారిపోయింది అనుకుంది కాబట్టి ఈ జింక పిల్ల కాపాడబడింది. అంటే నేనేమంటానంటే, మన యేసు క్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు సిలువలో మరణించి సిలువను మోసి కొరటాల కొట్టించుకుంటే నీకు ఎంతో గొప్ప రక్షణ ఇస్తే, ఆ రక్షణ నువ్వేం చేస్తున్నావు తెలుసా? లోక సంబంధమైనటువంటి ఎంజాయ్, లోక సంబంధమైనటువంటి సంతోషము, లోకములో మంచి ముచ్చట్లు దొరుకుతాయి, హాయిగా ఉంటుందని చెప్పేసి నువ్వేం చేస్తున్నావు తెలుసా? దేవునికి దూరం అయిపోయి ఆ జింక పిల్ల ముసలి దగ్గరికి వెళ్ళినట్టుగా మనము పాపము దగ్గరికి వెళ్తూ ఉన్నాం, సాతాను దగ్గరికి వెళ్తున్నాం. అలా వెళ్తున్న నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? నీ పాదములు త్రొట్టెలనివ్వకోకుండగా, నీ ఆలోచనలు తప్పిపోకుండగా, నీ మనసులో చెడు బుద్ధి పుట్టకోకుండగా, నీ తలంపులలో చెడు దుష్ట తలంపులు రానివ్వకోకుండగా ఆయన నిన్ను కాపాడుతాడంటున్నాడు. వింటున్న మాటలు, ఆయన నిన్ను కాపాడుతాడు. ఎవరు నిన్ను కాపాడాలి ఇప్పుడు చెప్పండి అమ్మా? ఎవరు మిమ్మల్ని కాపాడాలి? హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి చెప్పండి, ఎవరు మిమ్మల్ని కాపాడాలి? ఎవరు? నా తల్లి నన్ను కాపాడాలి అంతేనా? నా తండ్రి నన్ను కాపాడాలా? తల్లి అయినా తండ్రి అయినా ఒక వయసు వరకు కాపాడగలుగుతారు, ఒక సమయం వరకు కాపాడగలుగుతారు, కొన్ని పరిస్థితుల వరకు కాపాడగలుగుతారే కానీ పూర్తిగా కాపాడాలంటే ఏ తల్లి వల్ల కాదు, ఏ తండ్రి వల్ల కాదు, ఏ తోపుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరి వల్ల? మరి ఎవరి వల్ల అవుతుందంటే, ఇదిగో ఇశ్రాయేలు కాపాడే దేవుడే ఆయన నిన్ను కాపాడాలి, ఆయన నిన్ను కాపాడాలి.